This particular uh, training material, as well as this election module. Okay. So basically, to uh, understand, the, this is a one mega event which we are going to uh, conduct. So basic fundamental of elections before we get into the uh, technicalities or modalities, intricacies. Basically, the election process. Can you okay, wish you which is the basic fundamental of we derive uh, we derive from the constitution. So this is the only uh, process and mechanism in the world where the people participate in every process. Means any kind of a day day in, day out, people will do their own activity, but there is an administration which handles other systems. Exercise and very sensitive exercise. ುಲರ್ಟ್ ಇದು ಐದು ಸಂಸ್ಥರೇ ಮನಗಲ್ತಾಂತ್ ಎಂಬರ್ ದಾಪೈ ಕೋಟ್ ಮಂದಿ ನೈನ್ ಸಾರೈಂಟಿ ಕ್ರೋರ್ ಓಟರ್ಸ್ ఒకే టైంలో ఒక రోజులో ఒక పర్టిక్యులర్ లో పార్టిసిపేట్ చేయాలంటే మినీ లాట్ ఆఫ్ ప్రిపేషన్స్ సో స్పెషల్లీ ఇక్కడ కూర్చునే వాళ్ళు అందరూ కూడా యూర్ ఆల్ లీడర్స్ ఆర్ ది హెడ్ ఆఫ్ ఎవ్రీ కాన్స్టిట్యెన్సీస్ సో టు సీట్ ఇన్ థ్యాట్ పర్స్పెక్టివ్ వెదర్ వి యా ప్రిపేరింగ్ ఆస్ ఇన్ ప్రాపర్ ఫార్మట్ ఆర్ట్ ఇన్ ప్రాపర్ ఆర్ఓస్ అండ్ ఏఆర్ఓస్ అండ్ వాళ్ళ నోడల్ ఆఫీసెస్ గురించిన వన్ డే ఫుల్ డే వర్క్షాప్ ఇప్పుడు కలెక్టరేట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైనర్స్ ప్లస్ ఒక ఎక్స్పీరియన్స్ షేరింగ్గా ప్రతి ఒక్క ఎనిమిది ఆరువోస్ కూడా ఒక ఎనిమిది డిఫరెంట్ టాపిక్స్ ఇచ్చేసి వాళ్ళు ప్రసెంట్ చేసేసి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసేసి ఒక్కొక్కరికి ఈ నాలెడ్జ్ షేరింగ్ అట్లా ఇక్కడ పెట్టడం జరిగింది ఇట్స్ మోర్ ఇంట్రాక్టివ్ కార్యక్రమం మనం పెట్టాం సో దాట్ ఈ ఆరు హ్యాండ్ బుక్ ప్రాపర్గా వాళ్ళు చదివి రూల్స్ అండ్ యాక్ట్ ఉంటుందని చూసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి చెప్తే ఖచ్చితంగా వెందే ఆరు ఓగా పని చేసినప్పుడు వాళ్ళకుంటున్న ఛాలెంజెస్ అన్నీ కూడా ఈ కార్యక్ర ఈ ట్రైనింగ్లో వాళ్ళకి తెలిసిపోతుంది దాన్ని ఎనీ సిచ్యువేషన్స్ వస్తే అది ఎట్లా హ్యాండిల్ చేయాలని గురించి కూడా ఇవాళ ట్రైనింగ్లో చెప్పడం జరుగుతుంది